కాంగ్రెస్ జై జై కాంగ్రెస్.
సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, చూపెల్లన్న నాయకత్వం, రమేష్ అన్న నాయకత్వం, చారి అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై తుమ్మల, జై తుమ్మల.
వెరీ గుడ్ మంగక్క, thank you. అటు photo photo పడుతుంది. ఇట్లా ఇట్లా అది very good. Okay, thank you. చూడవరా.
ఒకసారి కదలద్దు.
గాండ్లగూడెం తండా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. హలావత్ భీకు ప్యాకెట్లో బన్ను. నేను పార్టీకి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గూడెం జిల్లా aswaraopeta నియోజకవర్గం aswaraopeta మండలంలోని గాండ్లగూడెం గ్రామం, మారుమూల గ్రామమైన గాండ్లగూడెం నుంచి congressparty అభ్యర్థిగా మాలో తాలిబాబు అనే నేను ఈరోజు నామినేషన్కి ఈ ఎలక్షన్లో నాకు గెలిపిస్తే అధికారంలో ఉన్న congressparty కాబట్టి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి మా ఊరికి మంచి చేద్దామని, ఊళ్ళో మట్టి రోడ్లు లేని విధంగా సిమెంట్ రోడ్లు తెప్పించగలుగుతానని నా నమ్మకం ఉంది. అలాగే గా గాండ్లగూడెంలో మంచినీటి సమస్య లేకుండా చేస్తానని, గాండ్లగూడెంలో ఏ సమస్య లేకుండా అన్ని విధాలుగా ఆ, ఎం- మంత్రి గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ నేను గెలిస్తే ఆ పని చేయగలను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపించగలను. కావున గ్రామ ప్రజలు అందరూ నాకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తున్నాను.
సత్యం రామకృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో చాలా సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు. ఆయన తరపున ఆయన చేసిన సేవకు గాను ఆయన మనిషిగా నేను ఈరోజు ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను. దాని ద్వారాగా ఆయన చేసిన సేవను గుర్తించి ఆయన తరపున నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఏమన్నా ఉండుంటే అవి నాకు తెలిస్తే నాకు చేతనైనంత వరకు నేను చేయడానికి ముందుకొస్తాను ప్రభుత్వం తరపున. కాబట్టి మీరందరూ నన్ను గుర్తుపెట్టుకుని, మా ఆయన గారు చేసిన సేవను గుర్తుపెట్టుకుని మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
గాండ్లగూడెం పంచాయతీ సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తని. బా ఊరికి బాగు పెడతాను, మంచిగా ఊరికి అభివృద్ధి పనులు మొత్తం చేస్తాను. ఏది చేసినా ఇదివరకు కూడా చే ఉన్నప్పుడు చేశాను, ఇప్పుడు కూడా చేస్తాను. ఊరి పని నా చేతు సొమ్ము పెట్టైనా ఊరికి బాగు చూస్తుంది, నీళ్ళకైనా దేనికైనా మంచి పని చేసి పెడతాను. జలగం ప్రసాద్ బాబు గారి కాడ నుంచి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్న కాడ అప్పటి నుంచే కాంగ్రెస్లో ఇప్పుడు దాకా కాంగ్రెస్లోనే ఉన్నాను. నేను ఏ పార్టీ మారలేదు. నాకు అవకాశం నాయకులు వాడుకొని చేస్తున్నారు, అవకాశం ఏం లేదు. ముందు నుంచి ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ పార్టీలోనే ఓట్లు వేసి గెలిపించాం, ఎంపీ గారికి కాంగ్రెస్ పార్టీలో తిరిగి గెలిపించాం. అనగా కాంగ్రెస్ పార్టీ సేవ చేశాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కింద ఉంటున్నాం.
అండి, అనంతారం గ్రామం సీనియర్ congressparty తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానండి. అందరు దయచేసి ఓటు వేయాల్సిందిగా, గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. వ్యవసాయం చేస్తాను.